వీరమల్లు ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఐదేళ్లుగా షూటింగ్ జరుపుకుని ఈ సినిమా పలు కారణాలతో వాయిదా పడుతూ నేడు జూలై ఇరవై నాలుగు థియేటర్స్లో రిలీజ్ అయింది. మరి ఈ చిత్రం ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. కథ ఏంటంటే ఇది పదహారవ శతాబ్దంలో జరిగే కథ. హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ ఒక గజ దొంగ ఉన్న వాళ్ళ దగ్గర దోచుకొని లేని వాళ్ళకి పనిచేస్తుంటాడు. మొఘల్ సైన్యం తరలించుకుంటున్న వజ్రాలు దొంగిలించి చిన్న దొర దృష్టిలో పడతాడు. చిన్న దొర అతన్ని పిలిచి పిలిపించుకొని గోల్కొండ నవాబుకు పంపాల్సిన డైమండ్ని దొంగిలించి తనకి ఇవ్వాలని కోరుతాడు. దానికి బదులుగా రెండు వజ్రాలను ఇస్తానని ఒప్పందం చేసుకుంటాడు. వీరమల్లు మాత్రం వజ్రాలతో పాటు చిన్న దొర దగ్గర బందీగా ఉన్న పంచమి నిధి పంచమి నిధి అగర్వాల్ని విడిపించాలంటూ కోరుకుంటాడు. కానీ వీరమల్లు ప్లాన్ బేడీసి కొట్టి గోల్కొండ నవాబుకు బందీగా దొరికిపోతాడు. వీరమల్లు నేపథ్యంలో తెలిసిన నవాబు ఢిల్లీకి ఎర్రకోటలో ఔరంగజేబు అధీనంలో ఉన్న కోహినూరు వజ్రాన్ని వెనక్కి తె ఇవ్వాలని కోరుతాడు. వీరమల్లు తన స్నేహితుడు రఘుతో పాటు నవాబు మనుషులతో కలిసి ఢిల్లీకి ప్రయాణం అవుతాడు. వీరమల్లు ఢిల్లీ ప్రయాణం ఎలా సాగింది, ఈ జర్నీలో ఆయనకు ఎదురయ్యే సమస్యలు ఏంటి, వాటిని ఎలా ఎదుర్కొన్నాడు, చివరికి ఔరంగజేబు దగ్గర ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకురాగలడా లేదా, మిగతా కథ ఎలా ఉందంటే హరిహర వీరమల్లు చిత్రంపై మొన్నటి వరకు పెద్ద అంచనాలు లేవు. ప్ర ప్రచార చిత్రాలు చూసి ఫ్యాన్స్ సైతం ఆశలు వదిలేస్తున్నారు. కానీ ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమా కాస్త బజ్ క్రియేట్ చేసింది. దానికి తోడు పవన్ కూడా తొలిసారి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం సినిమా బాగుందేమో అందుకే ఆయన రంగంలోకి దిగాడని ఫ్యాన్స్తో పాటు సాధారణ సినీ ప్రేక్షకులు కూడా భావించారు. కానీ వారి ఆశలపై వీరమల్లు నీళ్లు చల్లాడు వీరమల్లు నీళ్లు చల్లాడు. కథే రొటీన్ అంటే అంతకు మించిన అవుట్ డేటెడ్ స్క్రీన్ ప్లే ఫ్యాన్స్కి సైతం ఇరిటేషన్ తెప్పించాడు. ఇక సీజీ వర్క్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదే. ఈ మధ్య చిన్న చిన్న సినిమాలలో కూడా విఎఫ్ఎక్స్ వర్క్ అద్భుతంగా ఉంటుంది. మరి స్టార్ హీరో బడా నిర్మాత ఉండి కూడా గ్రాఫిక్స్ వర్క్ ఇంత పేలవంగా ఉండడానికి కారణం ఎవరో తెలియదు. గుర్రాల సీక్వెల్తో పాటు క్లైమాక్స్లో వచ్చే సుడిగుండం.